ఎగతాళి చేస్తారు. కానీ దేవుడు ఎగతాళి చేయడు. నా బిడ్డకి మంచి జీవితం ఇవ్వాలని వెనువెంటనే విని నీ హృదయానికి శాంతిని, నీ కుటుంబానికి సమాధానాన్ని ఇస్తాడు. శత్రువుని ఓడిస్తాడు. నీ శత్రువును ఓడించి నీకు విజయాన్ని ఇస్తాడు ఆయన. నీకు వెనువెంటే ఉంటాడు ఆయన, నీకు తోడై ఉంటాడు ఆయన. నమ్ముతున్నావా నువ్వు? నమ్ముతున్నావా యేసయ్య నీకు తోడై ఉంటాడని, నీకు సహాయం చేస్తాడని? నమ్మితే ఖచ్చితంగా నువ్వు ఆమేనని పలుకు. అయ్యా నేను నమ్ముతున్నానయ్యా, ఆమేన్, నమ్ముతున్నానయ్యా, నేను నువ్వు నాకు సహాయం చేస్తావని నేను నమ్ముతున్నానయ్యా అని ఆమేనని పలుకు. దేవుడికి అసాధ్యం అనేది లేనే లేదు. దేవునికి సమస్తమును సాధ్యమే. ఆయన చెయ్యలేనిది ఏమీ లేదు. ఆయన మంచి చేయగలడు. చెడి అనేది ఆయన దగ్గర లేనే లేదు. చెడి అనేది దేవుని దగ్గర స్థానం లేదు. అపవాది దగ్గర ఉంటుంది. అపవాదిగాడు చెడు చేయాలనుకుంటాడు. దేవుడు మంచి మంచి మార్గంలో నడిపించి మంచి జీవితం ఇవ్వాలని ఆయన చేయి చాపి నిన్ను ఈరోజు పిలుస్తూ ఉన్నాడు. మరి ఆయన బిడ్డగా నువ్వు వెళ్తావా? ఆయన మార్గంలో నువ్వు నడుస్తావా? దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. లే, నువ్వు మోకాళ్ళు వంచు అంటున్నాడు, ప్రార్థన చేయి అంటున్నాడు. నువ్వెక్కడున్నా నేను నిన్ను విడిచిపెట్టను. నువ్వు అనుకోవచ్చు నేను విడిచిపెట్టానులే ఇంకా అనుకుంటున్నావేమో, నేను నిన్నెన్నడూ విడిచిపెట్టను. నువ్వంటే నాకెంతో ఇష్టం అంటే, నా ప్రాణానికంటే ఎక్కువ అంటే ఎక్కువగా ఇష్టం. ఈ లోకానికి ఎందుకు వచ్చాను? మీ కొరకే కదా. నా ప్రాణం కూడా మీ కొరకే కదా పెట్టాను. నా బిడ్డలకి మంచి జీవితం ఇవ్వాలనే కదా అని దేవుడు ఈరోజు నిన్ను అడుగుతున్నాడు. నీ కొరకు నా కొరకు ఆయన సిలువలో ఏలాడాడు, గుర్తుందా? ఈరోజు మళ్ళీ మనకు మంచి జీవితం ఇవ్వాలని, మనకి మంచి లైఫ్ ఇవ్వాలని మన కొరకు ఆయన పరలోకంలో మన కొరకు ప్లేస్ దాచి ఉంచాడు.